No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో పెరువియన్ క్రాసు భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెరువియన్ క్రాసు భీమవరం జాతి పెట్టలు రెండింటికి వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పెరువియన్ క్రాస్ పుంజు, సేతువ పుంజు, అలాగే భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పెట్టలు. ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. క్వాలిటీలు అయితే మాత్రం చాలా బాగుంటాయని చెప్పి మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 70 నుండి 80 రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 70 నుండి 80 రోజుల మధ్యలో వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్లు అయితే 3 వ్యాక్సినేషన్లు అయితే కంప్లీట్ చేశామని బ్రదర్ మనతో చెప్పారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో బ్యాచ్ చూసుకున్నట్లయితే ఇవి కూడా same father and same mothers అండి. భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన డబుల్ బాడీ పెట్టలకి అలాగే పెరువియన్ క్రాసు సేతువ పుంజుకి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్వాలిటీలు అయితే ఇవి కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసులు చూసుకున్నట్లయితే 35 నుండి 45 రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 35 నుండి 45 రోజుల మధ్యలో వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటికి సంబంధించి కూడా వ్యాక్సినేషన్ అనేది కంప్లీట్ చేశామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే అన్నీ కూడా 2 టాప్ క్వాలిటీ, చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే వీటికి సంబంధించిన ఫాదరు లేదా మదర్ ఫొటోస్ మీకు ఒకవేళ ఏదైనా కావాలి అనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఉందండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే తప్పకుండా వాటికి సంబంధించిన ఫోటోలు లేదా వీడియోస్ మీకు అయితే షేర్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పారు. అలాగే కాస్ట్లు చూసుకున్నట్లయితే ఏవైతే 35 నుండి 45 రోజులు పిల్లలు ఉన్నాయో వీటి యొక్క కాస్ట్లు వచ్చేసి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 1200గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 1200 రూపాయలుగా చెప్తున్నారండి ఈ పిల్లల యొక్క కాస్ట్లు వచ్చేసి. అలాగే ఏవైతే 70 నుండి 80 రోజుల మధ్యలో పిల్లలు ఉన్నాయో 70 to 80 days chicks వచ్చేసి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 1800 ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 1800 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు దగ్గరలో ఉన్న కొప్పురా ఊరుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. గుంటూరు సిటీ దగ్గరలో ఉన్న కొప్పురా ఊరు అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసి శివ గారండి. అలాగే ఈ పిల్లలు వచ్చేసి జిఎస్ఆర్ ఫార్మ్స్ నుండి మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేసి శివ గారు, జిఎస్ఆర్ ఫార్మ్స్ నుండి అండి. బ్రదర్ కూడా యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.